ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. 136వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 136. ఈ కీర్తన యొక్క ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే దేవుని కృప. 135, 136 కీర్తనలు రెండు కవలల వంటివి. ఒక్కొక్క కీర్తన విడివిడిగా చూస్తే దేని నిర్మాణ క్రమం దానికి ఉంది. అయితే రెండింటిని ప్రక్కన ప్రక్కన పెట్టి చూస్తే అవి ఒకేలాగా కనబడతాయి. ఈ రెండు కీర్తనలను బహుశా హిజ్కియా రాసి ఉండాలి. ఈ కీర్తనలు యాత్ర కీర్తనలకు అనుబంధ కీర్తనలు అన్నమాట. మనం చూసినట్లుగా 135వ కీర్తన ఇశ్రాయేలీలు చరిత్రలో కొంత భాగం ఉండి విగ్రహారాధన యొక్క వ్యర్థత్వాన్ని తెలియజేస్తుంది. 136వ కీర్తన ఇశ్రాయేలు చరిత్రలో మరికొన్ని భాగాలను జ్ఞాపకం చేస్తూ నిత్యము నిలిచి ఉండే కృపగల నిజమైన దేవుని ఆరాధించుటలో గల విజ్ఞతను తెలియజేస్తాం. ఆ భావన ప్రతి వచనంలోనూ ఒక అనుపల్లవిగా కనిపిస్తుంది. ఈ కీర్తనను మూడు భాగాలుగా విభజించవచ్చు. మొదటిది కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని పిలుపు. రెండవది స్తుతులు చెల్లించడానికి కారణాలు. మూడవది కృతజ్ఞత యొక్క ముగింపు. మొదటి వచనాన్ని మనం చదివితే కీర్తనకారుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి రెండు కారణాలు నొక్కి చెబుతున్నాడు. ఒకటి, దేవుని మంచితనాన్ని బట్టి. రెండు, దేవుని గొప్పతనాన్ని బట్టి. మొదటి వచనం, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును. ఈ కీర్తన యొక్క ముఖ్యాంశము కృప. ఈ కృప సముద్రం అంతా విశాలమైనది, లోతైనది. దేవుని కృప యొక్క లోతును కొలవడానికి కీర్తనకారుడు 26 సార్లు లోతు కొలిచే సాధనాన్ని దేవుని కృపా సముద్రంలోనికి పంపించాడు. ఆ దేవుని కృపా సముద్రం యొక్క లోతు అందడం లేదు. ఎందుకంటే ఆయన కృప మహాసముద్రం కంటే విశాలమైనది, ఆకాశము కంటే ఎత్తైనది, లోతైన సముద్రం కంటే మరీ లోతైనది. దేవుని ప్రేమ అదనమాట. దేవుని ప్రేమకు కొలతలు లేవు. కీర్తనకారుడు దేవుని కృపలో ఆయన మంచితనాన్ని మొదట చూస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు అని యేసుక్రీస్తు ప్రభు సిలువలో పలికినప్పుడు ఆ కృప యొక్క శక్తివంతమైన కాంతి కిరణాలు చీకటి నిండిన కల్వరిలో ప్రకాశించాయి. ఆయన ప్రక్కలో బళ్ళెపు పోటు మానవాళిని రక్షించే రక్తాన్ని ప్రవహింపచేసింది. మన తలంపులకు అందని ప్రేమ ఆయనది. మన నాలుక చెప్పలేని ప్రేమ, అదే యేసయ్య ప్రేమ, సాటిలేని ప్రేమ. ఈ ప్రేమ, ఈ కృప సూర్యకాంతి కంటే ప్రకాశవంతమైనవి, నక్షత్రాల కంటే ఎక్కువ కాలం ఉండేవి. అంతులేని ప్రేమ ఇది. ఈ ప్రేమ కొరకు దేవునికి వందనాలు. ఈ ప్రేమ లక్ష కోట్ల సంవత్సరాలు మాత్రమే ఉండి తర్వాత కనబడదా? ఆ తర్వాత కూడా ఆయన కృప మన మీద కుమ్మరించబడుతుంది. దేవునిలో ఉన్న ఈ స్వభావ లక్షణం బయలుపరచబడినందుకు దేవునికి మనం ఎన్నో కృతజ్ఞతలు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి కీర్తనకారుడు మరొక కారణాన్ని కూడా చూపిస్తున్నాడు. అది దేవుని గొప్పతనం. దేవుని గొప్పతనం. రెండో వచనం చదివితే, దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము. దేవుడు కృపగలవాడు. మోషే ఇశ్రాయేలీయులకు దేవుని కృపను గూర్చి వివరిస్తూ, మీరు భూమి మీద ఉన్నటువంటి సమస్త జనుల కంటే విస్తారమైన జనులని యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకోలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే. అయితే యెహోవా మిమ్మను ప్రేమించినవాడు గనుక మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు అన్నాడు. దేవుడు ఎందుకు ప్రేమిస్తున్నాడో నిన్ను నన్ను? ఆయన దేవుడు గనుక. ఆయన స్వభావము ప్రేమ గల స్వభావం గనుక.
దీనికి వేరే కారణం అంటూ ఏదీ లేదు. అంతేకాదు, ఆయన దేవుళ్లకు దేవుడు. అన్యజనుల దేవతలు వట్టి విగ్రహాలు, అవి నశించిపోతాయి. వాటి వెనక పడిపోయిన దేవదూత ఉన్నాడు. అతడు పాతాళపు రాజు, వాయుమండల అధిపతి. అయితే మన దేవుడు దేవుళ్లకే దేవుడు. ఈ విషయం గత కీర్తనలో విగ్రహాల యొక్క మాయను బయలుపరచుట ద్వారా తేటతెల్లమైంది. దేవదేవుడు అనే భావం తర్వాత వచనంలో ఉన్న ప్రభులకు ప్రభు అనే మాటకు సరిగ్గా అతికినట్టు సరిపోతుంది. ఈ దేవదేవుడు ఈ లోకపు దేవుళ్ళ వంటి వాడు కాదు. ఆయన కృపను బట్టి ఆయన స్తుతించబడుచూ ఉన్నారు. లూసిఫర్ ఈ లోకంలోనికి పాపాన్ని తెచ్చాడు గనుక అతనికి శిక్ష విధించబడిన తర్వాత దేవుడు కృపతోనూ ప్రభావంతోనూ ఈ లోకాన్ని ఏలుతాడు. మూడో వచనం చూస్తే, ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయన కృప నిరంతరముడు. ఆయన దేవుళ్లకు దేవుడు మాత్రమే కాదు, ఆయన ప్రభువులకు ప్రభు. ఆకాశమందు భూమి మీద నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది అంటారు యేసయ్య. పాప పురుషుడు లోకాన్ని శ్రమలతో, క్రూరత్వంతో, బాధలతో, యుద్ధముతో, కరువుతో, అన్యాయంతో, దుఃఖముతో, వేదనతో నింపేశాడు. అయితే దేవుడు తన జ్ఞానంతో వీటికి కాల పరిమితి విధించాడు. స్టాలిన్, హిట్లర్ వంటి క్రూరులు చనిపోయారు. శ్రమలు తొలగించబడ్డాయి. చివరికి దేవుడే గెలుస్తాడు. చరిత్ర పుటల నుండి, ప్రవచన వాక్కుల నుండి రాబోయే మెస్సియను గూర్చి యేసుక్రీస్తు తిరిగి వస్తాడని చదువుతున్నాం. ఆయన తన రాజ్యాన్ని స్థాపిస్తాడు. నీ రాజ్యం వచ్చునుగాక అని శతాబ్దాల తరబడి చేసిన ప్రార్థనకు జవాబు త్వరలో రాబోతూ ఉంది. ఈ వాక్యపు వెలుగులో ప్రభువులు ప్రభువు అనే మాట ప్రకాశిస్తా ఉంది. రెండవ భాగం స్తుతులు చెల్లించడానికి కారణాలు. స్తుతి చెల్లించడానికి మనకు అనేకమైన కారణాలు ఉన్నాయి. దేవుడు సమస్తాన్ని సృష్టించాడు. కీర్తనకారుడు ఇక్కడ రెండు విషయాలు చెబుతున్నాడు. నాలుగో వచనం చదివితే, ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరముడు. మహాశ్చర్య కార్యాలు చేసే దేవుడు మనకున్నాడు కాబట్టి ఆయన కృప నిరంతరం ఉంటుంది.
ఇంకా 5-6 వచనాలు మనం చదివితే, తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగజేసెను, ఆయన కృప నిరంతరముండు. ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు, ఆయన కృప నిరంతరముండు. ఆయన నక్షత్రాలను అంతరిక్షంలో పెట్టాడు, తన జ్ఞానముతో ఆకాశాన్ని కలుగజేసినవాడు. ఆకాశాన్ని కొంచెం వెనక మడిస్తే చాలా నక్షత్రాలు కనిపిస్తాయి. మనకు అటువంటి గొప్ప దేవుడు ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుని యొక్క కృప నిత్యము ఉంటుంది. సముద్రాలను ఆయన వాటి స్థానంలో ఉంచాడు, భూమిని నీళ్ల మీద పరిచాడు. ఆయన లేకపోతే భూమి ఎప్పుడో మునిగిపోయి ఉండేది. జలములు ఒకప్పుడు భూమి అంతటిని కప్పివేసి ఉండేవి. భూమిని దాని జల సమాధి నుండి బయటికి తీసినవాడు ఆయనే. మానవుల పాపానికి శిక్షగా ఆయన జలములను మరలా భూమి మీద కప్పివేయను అన్నాడు. ఆ తర్వాత ఆకాశంలో ధనుస్సును ఉంచాడు. ఇంకెప్పుడు నీటి ద్వారా భూమిని నాశనం చేయను అని చెప్పాడు. 7వ వచనం నుంచి 9వ వచనం వరకు మనం చదివితే, సూర్యునికి చంద్రునికి ఒక రూపాన్ని ఇచ్చినవాడు ఆయన. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు. ఆయన కృప నిరంతరముండు. అవి ఎంత గొప్పవో చూడండి. ఒకటి మహా గొప్ప అగ్ని గోళం. సృష్టి మొదలుకొని ఇప్పటి వరకు అది వెలుగును వేడిని అత్యంత సమర్థవంతంగా భూమికి అందిస్తాం. అది ఎలా జరుగుతుంది అనేది ఇంతవరకు ఎవరి ఊహకు కూడా అందడం లేదు. మరొక గొప్ప జ్యోతి చంద్రుడు. సూర్యుని కాంతి కిరణాలు తనలో దాచుకుని సూర్యుడు లేనప్పుడు తన వెలుగును లోకానికి ప్రసరింపచేస్తాడు. సూర్యుని యొక్క గొప్పతనాన్ని చూడండి. దాని ఉపరితలం మీద ఒక సెకనుకు ఒక చదరపు గజానికి 70,000 గుర్రాల శక్తిని విడుదల చేస్తుంది. 12 మిలియన్ టన్నుల వాయువులను ఆ సమయంలో సూర్యుడు దహిస్తాడు. అదే శక్తికి భూమి మీద ఉన్న చమురు దహిస్తే భూమిలో ఉన్నదంతా కలిపి 3-4 రోజుల కంటే ఎక్కువ కాలం ఉండదట. సూర్యగోళంలో అంత శక్తి మిళితమైంది. లక్షల సంవత్సరాల కాలం తన శక్తిని విడుదల చేస్తున్నప్పటికీ కొంచెం కూడా సూర్యుడిలో మార్పు రాలేదు. ఆ శక్తి తగ్గిపోలేదు. భూమి మీద జీవం ఉన్నంత వరకు సూర్యుడు అలా ప్రకాశించాలని దేవుడు నిర్ణయించాడు. సూర్యునికి చంద్రునికి వాటి విధులను కూడా నియమించాడు. సూర్యుడు పగటిని ఏలాలి, చంద్రుడు రాత్రిని ఏలాలి. రాత్రి పగల విభజన సూర్యుని వల్ల కలుగుతూ ఉంది. ఋతువులు సూర్యుని వల్ల మారతాయి. దినములు సంవత్సరాలు సూర్యచంద్రుల వల్ల కలుగుతాయి.
నెలల విభజన చంద్రుని వల్ల కలుగుతుంది. సముద్రం యొక్క ఆటుపోటు చంద్రుని వల్ల కలుగుతుంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఒక క్రమంలో నడుస్తున్నాయి. అవి దేవుని కట్టడాల ప్రకారం అంతరిక్షంలో ప్రయాణిస్తూ ఉన్నాయి. వాటి గమనాన్ని గురించిన లెక్కలు ఎంత ఖచ్చితంగా ఉంటాయో మనం చూడవచ్చు. అటువంటి క్రమమే గనక లేకపోతే లోకం ఈ పాటికి ఏమైపోయేదో, మనం కూడా అయోమయంలో జీవించి ఉండేవాళ్ళు. సూర్యచంద్ర నక్షత్రాలను ఆయన ఏర్పరిచి వాటికి క్రమాన్ని నియమించి మన ఎదుట ఉంచాడు. అందుకే ఆయన కృప నిత్యము ఉంటుంది. ఇక 10వ వచనం నుంచి 24వ వచనంలో వరకు మనం చదివితే దేవుడు అన్నిటినీ పర్యవేక్షిస్తాడు. 10వ వచనం నుంచి 15వ వచనం వరకు దేవుడు ఇశ్రాయేలును విడిపించిన విధానాన్ని గురించి రాస్తున్నాడు. ఇశ్రాయేలును విడిపించిన విధానం మూడు రకాలైన పద్ధతులు కీర్తనకారుడు తన మనసులో ఉంచుకున్నాడు. 10వ వచనం, ఐగుప్తు దేశపు తొలిచూలను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముడు. తొలిచూలును హతము చేయుటలో కృప ఏముంది? ఉయ్యాల్లో ఉన్న చంటిబిడ్డ, బడికి వెళుతున్న చిన్నపిల్లాడు, పొలంలో పనిచేస్తున్న యవ్వనస్తుడు, ప్రతి జంతువు యొక్క తొలిపిల్ల, పశువుల శాలలో ఉన్న దూడలు, కంచెర గాడిదలు, ఇంతమంది మనుషులు, మరెన్నో జంతువులు చనిపోయాయి. ఇంకా అందులో కృప ఏంటి? దేవుడు ఫరోను 9 తెగుళ్ళ ద్వారా హెచ్చరించాడు. తెగులు వచ్చిన ప్రతిసారి ఆయన తన కృపను బట్టి దాన్ని తొలగిస్తూనే ఉన్నాడు. ఫరో ప్రతిసారి కూడా దేవుని మీద తిరుగుబాటు చేసి ఆయనను ఎదిరించినందువలన చివరిగా ఆయన తన శక్తిని చూపించక తప్పలేదు. ఉగ్రతలో కూడా దేవుడు కృప చూపిస్తాడని చరిత్ర చెప్తా ఉంది. 11వ వచనం నుంచి 14వ వచనం వరకు కొనసాగించబడిన విడుదల ప్రక్రియను మనం చూస్తున్నాం. 11, 12 వచనాలు చూస్తే వారి మధ్య నుండి ఇశ్రాయేలులను ఆయన రప్పించెను, ఆయన కృప నిత్యముండును. చేయి చాచి దాని బాహుబలం చేత వారిని రప్పించెను, ఆయన కృప నిరంతరముండు. హెబ్రీయులను ఐగుప్తు నుండి విడిపించుట కంటే బలమైన హస్తముతో ఆయన తన మందను కాపాడుతున్నాడని యేసు ప్రభు చెప్పారు. నా గొర్రెలు నా స్వరం వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను గనుక అవి ఎప్పుడూ నశించవు. వాటిని నాకు ఇచ్చిన తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక అవి అన్నిటికీ నశింపవు, ఎవడునూ వాటిని నా చేతి నుంచి అపహరించడు అంటాడు. కాబట్టి రక్షించేవాడు ఆయన.
హెబ్రీయులను ఐగుప్తు నుంచి విడుదల చేసిన దానికంటే కూడా బలమైన హస్తంతో ఆయన తన మందను కాపాడుతున్నాడు. 13, 14 వచనాలు మనం చూస్తే, ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను, ఆయన కృప నిరంతరమును. ఆయన ఇశ్రాయేలులను దాని నడుమ దాటిపోజేసెను, ఆయన కృప నిరంతరమును. ఫరో మరొకసారి తన హృదయాన్ని కఠినపరుచుకొని భయంకరమైన కోపంతో ఇశ్రాయేలును తరమడానికి రథాలను సిద్ధపరచుకున్నప్పుడు ఆ బలమైన బాహు మరొకసారి చాపబడి వారిని అడ్డుకుంది. షకీనా మేఘము ఇశ్రాయేలులకు ఐగుప్తీయులకు మధ్య నిలిచింది. దాని తర్వాత వారి నిర్గమం అంతటిలో మహా గొప్ప అద్భుతం జరిగింది. ఎర్ర సముద్రం అటు ఇటు విడిపోయి ఇశ్రాయేలు క్షేమంగా ఆరిన నేల మీద నడిచి అవతల ఒడ్డుకు చేరుకున్నారు. ఇది ఎంత గొప్ప అద్భుతమైన దృశ్యమో చూడండి. నీళ్లు అటు ఇటు ఎత్తైన గోడల వలె నిలబడి దేవుని సర్వశక్తికి రుజువుగా ఉండగా ఇశ్రాయేలుల జనాంగము తమ తమ గుడారాలు, పశువులు, సామగ్రి అంతటితో సముద్రం మధ్యలో నుండి నడిచి వెళ్ళిపోయారు. ఈ విధంగా ఇశ్రాయేలులు తమ పాత జీవితం నుండి ప్రత్యేకించబడ్డారు. 15 వచనంలో మనం చూస్తే, ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచి వేసెను, ఆయన కృప నిరంతరం ఉండునట్లు. ఇశ్రాయేలుల వలె తాను కూడా చేయగలనని బుద్ధిహీనుడైన ఫరో అనుకున్నాడు. అందువల్ల తన సైన్యాన్ని, గుర్రాలను సముద్రం మధ్యకు నడిపించాడు. సగం దూరంలో ఉండగా రథచక్రాలు విరిగిపోయి తర్వాత సముద్రము గర్జించుచూ తిరిగి వచ్చింది. శత్రువులకు అప్పగించడానికి దేవుడు ఇశ్రాయేలును ఐగుప్తు నుండి తీసుకురాలే. ఫరో వంటి నియంతలు చివరకు దేవుని చేతిలో ఓడిపోక తప్పదు. చరిత్ర దానికి సాక్ష్యంగా నిలిచింది. నియంతలను దేవుడు వెంటనే చంపడు, ఎందుకంటే వారిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. ఇంకా 16వ వచనం నుంచి 22వ వచనం వరకు మనం చూస్తే దేవుడు ఇశ్రాయేలును నడిపించిన విధానం మనకు కనబడుతుంది. 16వ వచనంలో మనం చూస్తే, అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను, ఆయన కృప నిరంతరముండు. దేవుడు ఇశ్రాయేలును అనుదినము నడిపించిన విధానము ఆయన కృపకు గొప్ప నిదర్శనం. వారిని క్రమశిక్షణలో పెట్టడానికి ఆయన వారికి గొప్ప అనుభవాలు దయచేశాడు. వారికి మన్నాను కురిపించాడు, బండ నుండి నీళ్లిచ్చాడు, అమాలేకీయుల మీద జయమిచ్చాడు, వారికి విశ్రాంతినిచ్చాడు. అన్నిటికంటే ముఖ్యంగా వారి సుగుణములను, ఫిర్యాదులను, దీర్ఘకాలము వారి అవిశ్వాసాన్ని భరించాడు. వారి లోకాశలను, శరీరాశలను భరించాడు. ఈనాడు మనలను కూడా అలాగే భరిస్తూ ఉన్నాడు. ఇంకా 17వ వచనం నుంచి 22వ వచనం వరకు మనం చూస్తే, వారి ప్రధానమైన విజయాలు మనకు కనబడతాయి. 17 నుంచి 20 వరకు గొప్ప రాజులను హతము చేశాను, ఆయన కృప నిరంతరముండెను. ప్రసిద్ధి నొందిన రాజులను హతము చేశాను, ఆయన కృప నిరంతరముండెను. అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చేశాను, ఆయన కృప నిరంతరముండెను. బాషాను రాజైన ఓగును ఆయన హతము చేశాను, ఆయన కృప నిరంతరముండెను. రాజులను హతము చేయుటను మనం కృపగా భావించం, శిక్షగా భావిస్తాం. అయితే వీళ్ళ భయంకరులు. వారు నెఫీలీల సంతతి వారు, బలత్కారులు, సోదెగాండ్రు, ఆత్మలను ఆరాధించేవారు. అటువంటి దుష్టులను హతము చేయడం అంటే మిగిలిన మానవ జాతినంతటిని కాపాడడమే. కనాను ప్రజలు తమ దుష్ట మతముతో ఇతర రాజ్యాల వారిని కూడా ప్రభావితం చేసేవారు. ఈ రాజులు వారి దుష్టక్రియలను ఇతరులకు ఆచరించేలా చేసేవారు. క్యాన్సర్ వ్యాధితో బాధపడే రోగికి ఆపరేషన్ చేసి ఆ గడ్డను తొలగిస్తే వైద్యుణ్ణి ఎవరూ తిట్టరు, దూషించరు. కనానీయుల దురాచారాలు, క్రూర కార్యాలతో లోకం పాడైపోకుండా ఆయన వాళ్లను హతము చేశాడు. ఇంకా 21, 22 వచనాన్ని మనం చూస్తే, వారి దేశాన్ని వీరు జయించారు. ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించాను. ఆయన కృప నిరంతరముండును. తన సేవకుడైన ఇశ్రాయేలీయులకు దాన్ని స్వాస్థ్యముగా అప్పగించాను. ఆయన కృప నిరంతరముండు. దేవుడు భూమిని నరులతో నింపినప్పుడు ఆయన భూమిని విడగొట్టి అనేక కుటుంబాలకు అప్పగించాడు. ఎవరు ఎక్కడ నివసించాలనేది ఆయనే మొదట నిర్ణయించాడు. ఆయన నిత్య ప్రణాళిక ప్రకారం యూఫ్రటీస్ నదికి నైలు నదికి మధ్య ఉన్న ప్రదేశమంతా ఆయన ఇశ్రాయేలుకు నియమించాడు. ఆయనే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేశాడు. ఆ ప్రదేశంలో 12 జాతుల కనానీయులు ఉండేవారు. అంతేకాదు, రాజ్య విస్తరణ కాంక్ష కలిగిన ఫరోలు, అష్షూరీయులు ఉండే అనేకులు నిత్యం ఆ ప్రాంతం కోసం యుద్ధాలు చేసేవారు. దానిలో కొంత భాగాన్ని ఫిలిష్తీయులు ఆక్రమించుకున్నారు. మరికొంత ప్రాంతాన్ని తూరు దేశస్తులు ఆక్రమించుకున్నారు. ఎవరు ఆక్రమించుకున్నా అది ఇశ్రాయేలీయులకు దేవుని చేత స్వాస్థ్యంగా ఇవ్వబడింది. వాళ్ళు ఆ దేశంలో ఉన్నా, నివాసం ఉన్నా లేకపోయినా దాని మీద హక్కు వారిదే. యూదులు ప్రపంచంలో ఎక్కడున్నప్పటికీ వారు వాగ్దాన దేశానికి చెందినవారు. ఈ దినాన్న ఇశ్రాయేలు వారి దేశం నుంచి వారు వెళ్ళగొట్టబడ్డానికి పోరాడుతున్న వారందరూ కూడా తమను తామే గాయపరుచుకుంటున్నారు. పాత పుండును మళ్లీ మళ్లీ రేపుతూ గాయం మానకుండా చేస్తున్నారు. గతంలో గొప్ప రాజులను హతం చేసి ఆ దేశాన్ని ఇశ్రాయేలుకు స్వాస్థ్యంగా ఇచ్చిన దేవుడు నేడు మారలేదు. ఈనాడు కూడా ఆయన అదే కార్యాన్ని మళ్లీ చేయగలడు. ఆయన తన మనస్సు మార్చుకుని ఆ దేశాన్ని వేరొకరికి ఇవ్వలేదు. ఇంకా 23, 24 వచనాలు మనం చూస్తే, 23, 24 వచనాలు. దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. మన దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన కృప నిరంతరము. దయగల దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన వాగ్దానాలు ఆయన ఎన్నటికీ మర్చిపోడు. మనం ఎటువంటి తక్కువ స్థాయిలో ఉన్నా, మనం పడిపోయి పతనమైపోయినా, మనం బలహీనులుగా మారి ఆయనను మర్చిపోయినా, ఆయన మాత్రం మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఇశ్రాయేలీయులను ఆయన ఐగుప్తులో జ్ఞాపకం చేసుకున్నాడు. బబులోను చెరలో ఆయన వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. 2000 సంవత్సరాల క్రిందట రోమనులు యూదులను యెరూషలేములో ఉండకుండా తోలివేసిన ఆయన వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. మనం ప్రేమించిన వారిని ఎలా మరిచిపోమో అలాగే దేవుడు కూడా మరిచిపోడు. ఇంకా 24 వచనంలో మనం చూస్తే ఆయన వారిని విడిపించాడు. మన శత్రువుల చేతిలో నుండి మనల్ని విడిపించాడు. ఆయన కృప నిరంతరం ఉండును అంటున్నాడు. తన ప్రజలను ఎలా రక్షించాలో దేవుడికి తెలుసు. ఈ కీర్తన హిజ్కియా హెబ్రీ కీర్తనలో పొందుపరిస్తే దానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. వాళ్ళను ఆయన అష్షూరీయుల చేతుల నుంచి విడిపించాడు. ఆయన కార్యాలు లోకంలోని ఇతర జనులకు ఒక హెచ్చరిక. ఇంకా మనం 25వ వచనాన్ని మనం చూస్తే, సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు, ఆయన కృప నిరంతరముడు. దేవుని మంచితనం మీద, దయ మీద మానవ జాతికి ఏ హక్కు లేదు. అడవి మృగాన్ని, చిన్న పురుగును గూర్చి కూడా ఆయన ఆలోచిస్తాడు. దేవుని సృష్టిలో ప్రతి జీవికి తగిన స్థానం ఉంది. ఆయన వాటిని అన్నింటినీ పోషిస్తున్నాడు. పిచ్చుక చచ్చిపోతే అది పరలోక తండ్రి తెలుస్తుందని యేసుప్రభు అన్నాడు. పొలములో గడ్డిని అలంకరించే దేవుడు సముద్రంలో జీవులన్నిటికీ ఆహారం ఇస్తున్నాడు. పక్షిని దాని పిల్లలతో సహా పక్షిని తన పిల్లలతో సహా తీసుకువెళ్ళకూడదని మోషే ధర్మశాస్త్రంలో రాయించి ఉంచాడు. ఇక ఆఖరిగా మూడో భాగాన్ని మనం చూస్తే 26 వచనం, కృతజ్ఞత యొక్క ముగింపు. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముడు. కీర్తనకారుడు మన ఆలోచనలను మరల దేవుని వైపు మళ్లిస్తున్నాడు. ఆకాశమందుండు దేవుడు అనే మాట చాలా ఆసక్తికరమైనది. అది దినవృత్తాంతాల 2వ గ్రంథం 36వ అధ్యాయం 23లో మొట్టమొదటిసారి కనపడుతుంది. బబులోను చెరకాలం ముగిసిన తర్వాత రాజైన కోరెషు పదం నుంచి వచ్చిన మాట అది. ఈ మాట అప్పట్లో అన్యులకు వింతగా ఉండేది.
కెరూబుల మధ్య నివసించే ఇశ్రాయేలుల దేవుడుగా కాదు గాని ఆకాశము నుండి తన కార్యాలు జరిగించే దేవుడుగా వారు ఆయనను భావించారు. మనం కూడా ఇశ్రాయేలుతో కలిసి ఆయన కృప నిరంతరం ఉండును అనేటువంటి పాట మనం కూడా పాడదాం. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.